ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. సెప్టెంబర్ నాలుగో తేదీ గురువారం తులరాశిలో జన్మించిన వ్యక్తులపైన ఒక వ్యక్తి కన్ను పడింది. ఇక మీ జీవితం మారినట్లే అని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. మరి ఇంతకీ సెప్టెంబర్ నాలుగో తేదీ గురువారం రోజున తులరాశిలో జన్మించిన వ్యక్తులపైన ఏ
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one.
ఏ వ్యక్తి కన్ను పడుతుంది, అసలు ఇంతకు మీ జీవితం ఏ విధంగా మారుతుంది, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో మీరు పొందుకోబోతున్న ప్రతిఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, సెప్టెంబర్ నాలుగో తేదీన మీకు జరగబోతున్న శుభ అశుభ ఫలితాలు ఏంటి, అసలు ఈ యొక్క సెప్టెంబర్ నాలుగో తేదీన మీకు గ్రహస్థితి ప్రకారం అనుకూలంగా ఉందా లేదంటే ప్రతికూలంగా ఉందా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులరాశివారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇకే మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఎంతో మంచి మనసు కలిగిన తులరాశిలో జన్మించిన వ్యక్తులకి మీ యొక్క జన్మ ధన్యం కాబోతుంది. రాబోయే రోజుల్లో మీరు కనీ విని ఎరుగని అదృష్టం పట్టబోతుంది. మీ జీవితంలో కొన్ని అద్భుత సంఘటనలు జరగబోతున్నాయి. అవునండి, నిజంగా ఇది జరగబోతుంది. అప్ అండ్ డౌన్స్ రెండు ఉండే ఈ రాశి వ్యక్తుల జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా ఆ వెంటనే రిలీఫ్ని పొందుకుంటారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. అదేవిధంగా సెప్టెంబర్ నాలుగో తేదీన ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. వృత్తి జీవితంలో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది, తప్పదంటే. విదేశాలకు వెళ్లాలనుకునే వారి కళ ఫలిస్తుంది. ఈ సమయంలో కొన్ని ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా నెలకొంటాయి. ఇక జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి ఛాన్స్ ఉంది. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం ఉంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం స్టార్ట్ చేస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. మీలో ఎంతమంది ఇప్పటికీ కూడా కష్టాలు అనుభవిస్తున్నారో అటువంటి వారి యొక్క తలరాత కూడా మారబోతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయండి, ఖచ్చితంగా జరగబోతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది వివాహం కాని వారికి. ఇక విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి కూడా సమయం అనేది చాలా వరకు ఫేవరబుల్గా అంటే అనుకూలంగా ఉంది. ఇకపోతే ఈ రాశికల వ్యక్తులు మీరు ఎంతో కాలంగా చేయాలనుకున్న తీర్థయాత్రలు ఈ యొక్క తీర్థయాత్రలు ప్రస్తుత సమయంలో చే ఈ యొక్క సమయంలో చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశం అనేది ఉంటుంది. దాంతో తులరాశి వారికి జన్మ ధన్యమవుతుంది, అదృష్టం పడుతుంది. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదాలను పొందుకోవడం జరుగుతుందండి. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే మీలో చాలా మంది దైవభక్తి కలిగిన వాళ్ళు ఉంటారు. అటువంటి వారికి మాత్రం మీరు ఎప్పటి నుంచో పడుతున్న బాధలను దైవ రూపంలో మీకు ఈ సమయంలో ఖచ్చితంగా దైవానుగ్రహం కలగటం వల్ల మీకున్న సమస్యల నుంచి బయటపడతారండి. ఆ యొక్క దేవ దేవుళ్ళ అండదండలతో మీకు కలిసి వస్తుంది. పుణ్యక్షేత్ర సందర్శన అనంతరం మీ లైఫ్ అనేది టోటల్గా చేంజ్ కాబోతుంది. మీ జీవితంలో కొత్త మార్పులను చూస్తారో తులరాశివారు. ఇక ఈ సమయంలో భూముల రేట్లు పెరగటం వల్ల తులరాశి వ్యక్తులు కోటీశ్వర్లు అవుతారు. ఇక రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్ పెరుగుతుంది. వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు లక్షల నుంచి కోట్ల రూపాయల వరకు ధరలు పలుకుతాయి. అయితే వ్యాపారుల నుంచి ఉద్యోగుల వరకు భూములపైనే పెట్టుబడులు పెడుతుండటంతో ధరలు పెరిగి ఈ రాశి వారు కుబేర్లు అవుతారు. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇళ్ల నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు జరుగుతుండటంతో భూముల ధరకు రెక్కలు వచ్చి సామాన్యుడు కూడా కోటేశ్వరుడు అవుతాడండి. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. మీరు అనుకోవచ్చు ఎందుకు ఈ విధంగా జరుగుతుంది. ఖచ్చితంగా దైవ అనుగ్రహం మీకు లభించటం వల్ల ఇప్పటివరకు మీరు పడుతున్న కష్టాలన్నిటికీ కూడా సుఖ సమయం రాబోతుంది. సుఖంగా ఉండబోతున్నారు. మీరు కలలో కూడా ఊహించినటువంటి అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. మీ దశ తిరుగుతుంది అండి. అవునండి, మీ లైఫ్ స్టైల్ అనేది టోటల్గా మారబోతుంది. ఎందుకంటే దైవానుగ్రహం మీకు కలగబోతుంది కాబట్టి ఇక నుంచి అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి ముందుటి కంటే కూడా మెరుగుపడుతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో స్టెబిలిటీ అనేది లభిస్తుంది. ఇక ఈ రాశి జాతకులకు ఉత్తమోత్తమ ఫలితాలు లభిస్తాయి. మీరు పనిచేసే రంగంలో పురోగతిని సాధిస్తారు. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఆ దేవ దేవుళ్ళందరూ కూడా మిమ్మల్ని బాగా ప్రభావితం చేయబోతున్నారు కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా సరే ఆ దేవుడు మీకు అండగా ఉండి మీ యొక్క సమస్యలన్నిటిని కూడా తొలగించబోతున్నాడు. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారే తోక ముడుస్తారు. మీ యొక్క తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లాగా ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారండి. ధన లాభం కలుగుతుంది. అంతేకాదు వైవాహిక బంధం కూడా బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ యొక్క తులరాశి వారు అడుగు పెట్టడం అంటే మీరు మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగంలో మీ అంతట మీరుగా అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలా మీకు కలిసి వస్తుంది. ఇక నుంచి తులరాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేపట్టిన అన్ని పనులు విజయం సాధిస్తారు. ఇకపోతే రాబోయే రోజుల్లో తులరాశిలో జన్మించిన వ్యక్తులకు విపరీతమైన అదృష్టం పట్టబోతుందండి. అవునండి, మీరు అనుకోకుండా శుభవార్తలు వింటారు. లక్ష్మీదేవి మిమ్మల్ని కుబేర్లను చేయబోతుంది. ఇప్పటి వరకు మీ కష్టాలను చూసినటువంటి ఆ యొక్క దేవుళ్ళు మీ పైన అనుగ్రహించబోతున్నారు. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. మీరు కన్న కళ్ళన్నీ కూడా నెరవేరుతాయండి. కాకపోతే కాస్త ఓపికగా ఉండే త్వరలోనే మీకున్న సమస్యలన్నీ తీరుతాయి. ఆర్థికంగా బాగా ఎదుగుతారు. డబ్బుకు కొదవ అనేది ఉండదు. వద్దన కొద్ది ధనలక్ష్మి మీ ఇంట్లో నాట్యమాడుతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. ఏ రకంగా చూసుకున్నా ఈ యొక్క తులరాశి జాతకులకు దైవానుగ్రహంతో పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. ఇక మీకు దైవం అండగా ఉండటం వల్ల శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఆ యొక్క ఫలితాలతో మీ జన్మ ధన్యమవుతుంది. వ్యాపార రంగంలో మంచి లాభాలు పొందుతారు. ఉద్యోగపరంగా తప్పకుండా సానుకూల మార్పులు చోటు చేసుకోవడం జరుగుతుంది. ఇంతవరకు మందకొడిగా సాగుతున్న ముఖ్యమైన కార్యకలాపాలు ఊపందుకోవడం జరుగుతుంది. మీకు లక్కు బాగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా మీ అన్ని గుడ్ న్యూస్లే వింటారు. ఎకనామికల్గా నిలదొక్కుంటారు. కానీ ఇన్ని రకాలుగా మీకు బాగానే ఉన్నా కూడా పొరపాటును కూడా మీరు ఎలాంటి తప్పులు చేయొద్దండి. తప్పులు చేయకుండా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎటువంటి తప్పు చేసినా కూడా మీరు పొందినటువంటి ప్రతిఫలాలన్నీ కూడా మీరు వాటి నుంచి చేజార్చుకున్నట్లవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి తులరాశివారు. ఇకపోతే సెప్టెంబర్ నాలుగో తేదీన తులరాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క తులరాశి వారు సెప్టెంబర్ నాలుగో తేదీ గురువారం మీపై ఒక వ్యక్తి కన్నుపడడం జరుగుతుంది. కాబట్టి ఆ వ్యక్తి వల్ల మీ జీవితం మారబోతుందండి. మరి ఇదంతా ఏ విధంగా జరగబోతుందంటే, మీలో ఎవరైతే ఎవరైనా మీకు కనుక ఈ సమయంలో వివాహానికి సంబంధించిన ప్రపోజల్ మీ ముందు పెట్టినట్లయితే ఖచ్చితంగా ఆ వ్యక్తి కన్నుపడడం ఏంటంటే మీకు లైఫ్ ఇవ్వడానికి వారు రెడీగా ఉన్నారనమాట. అది మీరు మగవారు కానివ్వండి, ఆడవారు కానివ్వండి, మీకు ఇష్టమైనటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి మిమ్మల్ని బాగా ఇష్టపడడం వల్ల, ఆ వ్యక్తి మీ పైన ఇంట్రెస్ట్ చూపించడం వల్ల మిమ్మల్ని వివాహం చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తి మీ జీవితంలోకి వచ్చి మీకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలని ఆశిస్తున్నారు. కాబట్టి తులరాశి మీకు కనుక మిమ్మల్ని ఇష్టపడుతున్న వ్యక్తి కనుక ఆ యొక్క ప్రపోజల్ మీకు కనుక మీరు కనుక లైక్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఆ వ్యక్తిని మీరు వివాహం ఆడినట్లయితే మీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. ఆ వ్యక్తి మీకు మంచి లైఫ్ ఇవ్వాలని మీ జీవితంలోకి రాబోతున్నారు తులరాశి వారు. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని ఇష్టపడుతున్నారో ఆ వ్యక్తి ప్రపోజల్ మీ ముందు పెట్టినట్లయితే మీకు కనుక ఆ ప్రపోజల్ నచ్చితే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయండి, మీ జీవితాన్ని మీరు మార్చుకోండి. సో చూసారు కదా తులరాశి వారు, సెప్టెంబర్ నాలుగో తేదీన మీ జీవితం అనేది ఏ విధంగా మారబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేసి క్లియర్ చేసుకోండి. స్వయంగా జ్యోతిష పండితులు మీకు రిప్లై ఇచ్చి మీకున్న సమస్యలకు సంబంధించిన ఎటువంటి జవాబుని ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సమయం క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయకుండా ముందుగా మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.